ఫ్రెండ్స్, నేను మీ car dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈ ఒక్క వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. మరి టూ డేస్ గవర్నమెంట్ హాలిడే ఉంది, సెకండ్ సాటర్డే మరి సండే ఆఫర్ బంపర్ ఆఫర్తో వదులుతాము. మరి ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. ఏంటంటే చాలామంది చాలా వరకు సెకండ్ షోరూమ్ కూడా పెట్టింటారు, మా ఒక్క కార్స్ సేల్ కాలేదు. అదేవిధంగా ఒక మెకానిక్ సెట్ పెట్టింటారు. మరి అదేవిధంగా ఒక రెస్టారెంట్ కానీ, ఒక బట్టల షాప్ కానీ, ఎక్కడన్నా కానీ టిఫిన్ సెంటర్లు కానీ పెట్టినప్పుడు మరి ఆ సెంటర్లో సేలింగ్ తక్కువగా ఉంటుంది. అటువంటి చోట నేను ఒక్క వీడియో తీస్తే గన మరి ప్రపంచ లెవెల్లో స్ప్రెడ్ అవుతుంది, ప్రతి ఒక్కరికి కూడా వ్యాపార అభివృద్ధి కూడా ముందుకు సాగుతుంది. మీకేమన్నా అటువంటిది ఉంటే కనుక లైవ్ లేకొచ్చి నేను వీడియోలు తీస్తా, మరి ప్రపంచమంతా చూస్తూ ఉంటారు. మీ యొక్క వ్యాపారము మీరు రీజనబుల్ రేటు తక్కువ రేట్లకి ఇస్తే కనుక ఎక్కడైనా కానీ వైరల్ అవుతుంది. కాబట్టి ఇది వరకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి మరి అన్నదమ్ములకి పేరు పేరున ధన్యవాదాలు, మరి కృతజ్ఞతలు. మరి ఎక్కడో ఉన్న మళ్ళీని ఈరోజు ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికిను పేరు పేరున కృతజ్ఞతలు తెలుసుకుంటూ, మరి అదేవిధంగా ఇక్కడ ఉండే ఆల్ వెహికల్ కస్టమర్ వెహికలే. మీకు ఒకవేళ కస్టమర్తో డైరెక్ట్ కస్టమర్ టు ఓనర్ మీరే మాట్లాడుకోండి, ఒక్క రూపాయి కూడా కమిషన్ ఉండదు. మరి డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాం. ఆల్మోస్ట్ అన్ని కస్టమర్ వెహికలే కాబట్టి మీకు నచ్చిన రేట్కి అడగచ్చు, నచ్చిన రేట్కి వాళ్ళు లేవచ్చు. వచ్చే ముందర దయ ఉంచి ఒక మెకానిక్ని వెంట పెట్టుకొచ్చుకొని క్లారిటీగా చెక్ చేసి తీసుకెళ్ళండి. వెహికల్ అయితే తీసుకుంటే రిటర్న్ అంటూ తీసుకోమండి, ఇదంటూ గుర్తుపెట్టుకోండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్ వారు మరి వేరే కారన్నా తీసుకుంటారు, లేదా గోల్డ్ అప్పులో కట్టుకుంటారు. వచ్చే ముందర ఒక మెకానిక్ని వెంట పెట్టుకొచ్చుకోండి. ఈ ఒక్క వెహికల్ ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ అంటారండి, సూపర్గా ఉంది కండిషను, నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్. అబ్బా కలర్ చూడండి, ఈ కలర్కి ఇచ్చే డబ్బులు, ఇటువంటి కలర్ నేను ఎన్నడూ చూడలా. మరి అయినంత త్వరగా రండి. సెంటర్ లాకు, రిమోటు, ఏసీ, తక్కువ రీడింగ్ తిరిగింది, మరి స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. మరి ఎవరికి అదృష్టం ఉందో అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఎంత రేట్ అంటారా? అబ్బా ఆఫర్ బంపర్ ఆఫర్ ఎంత? ఫైవ్ ల్యాక్స్. ఫైవ్ ల్యాక్స్ అంటే ఐదు లక్షల రూపాయలకే ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి, లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. డీజిల్ వెహికల్ పన్నెండు మోడలు, మరి లేట్ చేసుకోవద్దని సోదరులరా. అదేవిధంగా మరి ఇక్కడ చూడండి, ఇనోవా రెండు వేల ఎనిమిది, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా ఉంది, సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. అయినంత త్వరగా ఈ ఒక్క వెహికల్ కూడా తీసుకెళ్ళండి. ఎంత కాస్ట్ అంటారా? మూడు లక్షల యాభై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అంటే త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా ఎక్స్ఈవి త్రీ ఈవి ఈ ఒక్క వెహికల్ కూడా మరి పెట్టాము. మరి అదేవిధంగా స్కార్పియో, స్కార్పియో అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ రెండు వేల ఎనిమిది, సూపర్గా ఉంది. ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు, మూడు లక్షల యాభై వేల రూపాయలు టైప్ ఫోర్ చేశారండి. సుమో సుమో అంటే ఒక క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? పన్నెండు మోడలు రెండు లక్షలకి ఇస్తానండి. మరి అదేవిధంగా ఆల్ వెహికల్ చూపెడుతున్నా, మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మన వీడియోలు చూసేవాళ్ళు అన్నా మల్లన్న, మరి మీరు వచ్చి యూట్యూబ్ ఛానల్లో పెడతారు, మరి ఫోన్లు ఎత్తరంటారు, ఫోన్ కాల్స్ ఎక్కువైపోతున్నాయి సోదరులారా. మీరు కూడా గమనించండి. కొద్ది వరకు మాట్లాడగలుగుతున్నాం. వాయిస్ మెసేజ్ పెట్టండి వాట్సాప్లో, లేదంటే డైరెక్ట్ లైవ్ లేకి వచ్చండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా మదనపల్లి, కొత్త ఆర్టీఓ ఆఫీస్, మరి తిరుపతి రోడ్ సర్కిల్లో ఉంటాయి. ఈ ఒక్క వెహికల్ కేయ బండి అండి. అబ్బా సూపర్గా ఉంది. మరి మోడల్ తక్కువ, రెండు వేల ఐదు డీజిల్ వెహికల్, నాలుగు నాలుగు కొత్త టైర్లు, మరి ఏసీ సిస్టమ్ సెంటర్ లాకు, లోపల ఇంటీరియర్ కూడా సూపర్గా ఉందండి. మళ్ళీ స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మన వీడియోలు చూసే ప్రతి ఒక్కరికిను తెలియపరుచుకుంటున్నా, ఈ ఒక్క వెహికల్ రెండు లక్షల పదివేలకే ఇస్తానండి. టూ ల్యాక్స్ టెన్ థౌజండ్కి. మరి సూపర్గా ఉంది, నాలుగు నాలుగు అలవెల్స్ ఏసీ. అదేవిధంగా నిసాన్ సన్నీ, సన్నీ అంటే పన్నెండు మోడలు, నాలుగు నాలుగు కొత్త టైర్లు, A C system central lock remote, సూపర్గా ఉందండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, అవుట్లుక్ కానీ ఎక్సలెంట్గా ఉంది. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు మూడు లక్షల పదివేలు. అదేవిధంగా స్కోడా సూపర్గ్ యాభై లక్షలు ఉన్నాయి మార్కెట్. మరి వచ్చే ఆటోమేటిక్ అండి. మరి సన్ రూఫ్ ఉంది, సూపర్గా ఉంది కండిషను. రెండు లక్షల తొంభై వేలకి తొమ్మిది మోడలు పెట్రోల్ వెహికల్. అదేవిధంగా వెర్నా, వెర్నా అంటే ఫ్లూడిక్ అండి, fluidic push button, six air bags అండి, సూపర్గా ఉంటుంది. A C system central lock remote, outlook కూడా షోరూమ్ ట్రాక్ ఉందండి. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? కేవలం ఫోర్ ల్యాక్స్ అంటే నాలుగు లక్షల రూపాయలకే ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. మరి లేట్ చేసుకోదండి సోదరులరా. అదేవిధంగా ఫోర్డ్ ఫియస్టా, ఫోర్డ్ ఫియస్టా అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ పెట్రోల్ వెహికల్ రెండు వేల ఏడు, ఇంకా టైం కూడా ఉన్నది, మూడు సంవత్సరాలు. ఎంత కాస్ట్ అంటారా? ఒక లక్ష డెబ్బై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. హోండా అమేజ్ డీజిల్ వెహికల్ అండి, పదమూడు మోడలు, లక్ష అరవై ఐదు వేలకి ఇస్తానండి. One lakhs sixty five thousand. Other state బండి, ఎన్ఓసితో పాటు అన్నీ ఉన్నాయి. లక్ష అరవై ఐదు, లక్ష అరవై ఐదు, one lakhs sixty five thousand. నాలుగు నాలుగు కొత్త టైర్లు, మరి స్టీరింగ్లోనే ఆపరేటర్ కూడా ఉంటుంది, ఎయిర్ బ్యాగ్ బండి, లక్ష అరవై ఐదు వేలకి ఎవరు ఇస్తారండి? మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. షార్లెట్ బీట్, షార్లెట్ బీట్ అంటే రెండు వేల పన్నెండు డీజిల్ వెహికల్, ముప్పై వస్తుంది మైలేజ్. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ, టాప్ ఎండ్ మోడల్ అండి, ముప్పై వస్తుంది డీజిల్ వెహికల్. లక్ష ముప్పై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. హోండా ఇయాన్, హోండా ఇయాన్ అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ సూపర్గా ఉంది కండిషను, పన్నెండు మోడలు, కేవలం రెండు లక్షల ముప్పై ఐదు వేలకి ఇస్తానండి. బ్యాంక్ మేనేజర్ అండి, single invoice owner, showroom track, A C system central lock remote, సూపర్గా ఉందండి. ఈ ఒక్క వెహికల్ రెండు లక్షల ముప్పై ఐదు వేలకి ఇస్తానండి. ఓమ్ని, ఓమ్ని అంటే ఒక బ్రాండ్ అండి. ఈ ఒక్క వెహికల్ రెండు వేల పదిహేడు యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్.
మరి అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, సూపర్గా ఉంది కండిషను. డాట్సన్ రెండు వేల పదిహేడు షోరూమ్ ట్రాక్ అండి. నాలుగు నాలుగు కొత్త టైర్లు, A C system, centre lock, screen touch కూడా ఉంది. మరి సినిమాలు కూడా చూడొచ్చు. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? రెండు లక్షల యాభై వేలకి ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. టాటా ఇండిగో, ఇండిగో అంటే రెండు వేల ఎనిమిది, ఇంకా నాలుగు సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి. సెంటర్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. ఎంత కాస్ట్ అంటారా? లక్ష ఇరవై ఐదు వేలకే వదులుతానండి. అదేవిధంగా ఎర్టిగా, ఎర్టిగా అంటే రెండు వేల పన్నెండు సూపర్గా ఉంది, టాప్ ఎండ్ మోడలు సూపర్గా ఉంది. ఎంత కాస్ట్ అంటారా? వీడియో అండి, నాలుగు లక్షలకి ఇస్తానండి. A C system, central lock, remote, నాలుగు నాలుగు కొత్త టైర్లు అండి. ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ మరి పదమూడు మోడల్ అండి. మరి ఎన్ఓసితో పాటు ఏపీకే అన్ని చేయిస్తానండి. ఐదు లక్షల పదివేలకి ఈ ఒక్క ఎక్సీవీ ఫైవ్ హండ్రెడ్ ఇస్తానండి. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా టాటా మాంజా, టాటా మాంజా అంటే కనుక ఒక క్లారిటీ అండి, ఒక లక్ష డెబ్బై ఐదు వేలకి టాటా మాంజా ఇస్తానండి. రెండు వేల పన్నెండు ఇన్సూరెన్స్తో పాటు ఉందండి. అదేవిధంగా ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ చూడండి, ఐదు లక్షల పదివేలకి ఏపీతో చేయిస్తానండి. మరి టాటా మాంజా ఉంది. అదేవిధంగా టాటా ఆర్యా, ఆర్యా అంటే రెండు వేల పదకొండు సూపర్గా ఉంది. లోపల A C system, central lock, remote, super condition, నాలుగు నాలుగు కొత్త టైర్లు. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్ అండి, రెండు లక్షల ముప్పై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. బొలెరో, బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. ఇది ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటుకి ఇస్తానండి. తక్కువ అంటే ఎంత అంటారా? ఒక లక్ష ముప్పై ఐదు వేలకి ఇస్తా. రెండు వేల రెండు కేఏ రిజిస్ట్రేషను. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి, మరి వదిలితే దొరకదండి. లక్ష ముప్పై వేలకి ఇస్తా. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ అంటే గన ఒక క్లారిటీ, పదమూడు మోడల్ అండి. రెడ్ కలర్ వెహికల్ దొరికేదే తక్కువ. ఏపీ రిజిస్ట్రేషను కేవలం మూడు లక్షల డెబ్బై ఐదు వేలకి ఆ ఒక్క వెహికల్ ఇస్తానండి. స్విఫ్ట్ డిజైర్ మరి పది మోడల్ అండి. ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల యాభై ఐదు వేలకి ఇస్తానండి. అదేవిధంగా టా టాటా విస్టా, విస్టా అంటే రెండు వేల పన్నెండు, ఎంత కాస్ట్ అంటారా? లక్ష ఇరవై వేలు చెప్పా, లక్ష పదహైదు వేలకి ఇస్తానండి. మరి జీప్ అంటే కనుక ఎమ్మెల్యేలు మినిస్టర్ తోలిండేది రెండు లక్షలకి ఇస్తానండి. అదేవిధంగా పాలిష్, పాలిష్ అంటే ఒక క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? ఒక లక్ష నలభై వేలకి ఐదు సంవత్సరాలు, రెండు వేల ఒకటి. ఓలో, ఓలో అంటే ఒక క్లారిటీ అండి. పదకొండు మోడలు లక్ష ఇరవై వేలకి ఇస్తా, ఇరవై ఐదు వేలు ఖర్చు ఉంది. మరి అదేవిధంగా టాటా బండి ఈ పక్క వెహికల్, షావర్లెట్, షావర్లెట్ బండి ఈ ఒక్క వెహికల్ చూడండి. ఎంత వెహికల్ అంటారా? టవేరా అంటారండి. పదహారు మోడలు, తక్కువ రేటు, రెండు లక్షల యాభై వేలకి ఇస్తా. పోలో, పోలో రెండు వేల పన్నెండు రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇస్తానండి. మరి అదేవిధంగా ఫోర్డ్ ఇండివర్, ఇండివర్ అంటే ఒక క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? మూడు లక్షల ఇరవై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ సినిమాల్లో కూడా షూటింగ్ కూడా జరిగిందండి. అదేవిధంగా టాటా ఇండికా రెండు వేల పద్నాలుగు ఎంత కాస్ట్ అంటారా? Seventy five thousand, seventy five అంటే డెబ్బై ఐదు వేలకి పద్నాలుగు మోడల్ ఇండికా ఇస్తానండి. అదేవిధంగా చూడండి వెరిటో వెరిటో అంటే ఒక క్లారిటీ అండి. A C system, central remote, super గా ఉంది కండిషను. ఎంత కాస్ట్ అంటారా? ఒక లక్ష ఎనభై వేలకే ఇస్తానండి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా. మన వీడియోలు చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూను అయినంత త్వరగా తీసుకెళ్ళండి, లేట్ చేసుకోవద్దండి. ఈ రోజు వచ్చి చూడండి పద్నాలుగో తారీఖు మరి వచ్చేసి ఆరో నెల రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం రెండు మూడు గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నాం. సుమో సుమో అంటే క్లారిటీ అండి. కేఏ రిజిస్ట్రేషను, అబ్బా సూపర్గా ఉందండి. రెండు వేల ఐదు, మూడు సంవత్సరాలు రికార్డు కూడా ఉంది. మరి అవుట్లుక్ చూడండి, నెంబర్ కూడా సూపర్ నెంబర్ అండి. ఇన్సూరెన్స్తో పాటు అంతా ఉంది. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. లక్ష డెబ్బై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా మహేంద్ర జైలో, జైలో అంటే పదహారు మోడల్ అండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, అవుట్లుక్ కానీ సూపర్గా ఉందండి. సుమో చూడండి, సుమో రెండు వేల ఐదు మరి ఒక లక్ష డెబ్బై ఐదు వేలు. అదే విధంగా జైలో పదహారు మోడలు ఒక లక్ష తొంభై వేలకి ఇస్తానండి. ఇటువంటి వెహికల్స్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. మన వీడియోలు చూడండి, లైక్ చేయండి. టాటా ఆర్యా, ఆర్యా అంటే ఒక క్లారిటీ అండి. రెండు వేల పదకొండు, ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్ అండి. తక్కువ అంటే ఎంత అంటారా? రెండు లక్షల ఇరవై వేలు. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ జైలో అంటే ఒక క్లారిటీ అండి. ఎంత అంటారా? లక్ష ఎనభై వేలకండి. మరి మన వీడియోలు చూస్తే ప్రతి ఒక్క ట్రక్కీను తెలియపరుచుకుంటున్నా. లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. అయినంత త్వరగా రాండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా Madanapalle, new R T O office, Tirupati road సర్కిల్లో ఉంటాయి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, మరి ఫాలోయింగ్ అండి.